శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం. జీవితంలో కొన్ని దేవస్థానాలకు వెళ్ళాలనుకుంటే కొన్ని దేవస్థానాలు చాలా పవర్ఫుల్ ఉన్నాయన్నమాట. అది ఆ దేవస్థానాలు ఏంటంటే, నేను నార్మల్గా కూడా దేవస్థాన పరిహారాలు చాలా తక్కువ చెప్తుంటాను అన్నమాట. జీవితంలో ఎవరైనా కానీ కొన్ని దేవస్థానాలకు, అంటే ఇలాంటి దేవస్థానాలకు వెళితే మా జీవితం ధన్యమవుతుంది, మాకు జీవితకాలం మంచి జరుగుతుంది, మా పిల్లలకు మా భవిష్యత్తుకు అంటే ఈ 5 స్థలాలు ఉన్నాయన్నమాట. అదేంటంటే ఈ పంచభూత లింగాలు ఉంటున్నాయి కదా, అగ్ని, వాయు, జల, పృథ్వీ, ఇలాంటి దీంతో అగ్నితత్వం ఉన్నటువంటి ఒక దేవస్థానం. అదేంటంటే అరుణాచలం, దాన్ని తిరువన్నామలై కూడా అంటారన్నమాట. ఇక్కడ ఈ 5 తత్వ లింగాలకు వెళ్ళాల్సిన శక్తి ఒకే చోట అక్కడ కేంద్రీకృతమై ఉందన్నమాట. అదొక అద్భుతమైన దేవస్థానం. అదేవిధంగా ఈ శక్తిపీఠాలు అనుకుంటాం కదా, శక్తిపీఠాలు అంటే అది కూడా తమిళనాడులోనే సమయపురం అనేది ఒక ఇది ఉందన్నమాట. అక్కడికి వెళ్ళడం చాలా బ్రహ్మాండం. అది కూడా మంచి శక్తి ఇచ్చే సమయపురం. అది ట్రిచి దగ్గర ఉంటుంది. అక్కడ కూడా వెళ్ళొచ్చు అనమాట. అది కూడా మంచి చాలా అద్భుతమైన దేవస్థానం, మంచి రిజల్ట్స్ వస్తుందన్నమాట అక్కడ కూడా. అదేవిధంగా కర్మదోషాలు, అదేవిధంగా జీవితంలో జరిగే అనర్థాలు, అడ్డంకులు ఇవంతా పోవాలనుకుంటే పిళ్ళయారపెట్టే అనేసి ఒక వినాయక దేవస్థానం, అక్కడికి వెళ్ళాలన్నమాట. అదేవిధంగా మనసు నెమ్మదిగా ఉండడానికి చాలా అద్భుతంగా పనిచేయాలనుకుంటే అదొక అద్భుతమైన దేవస్థానం. అదేంటంటే మన తిరుమల తిరుపతి. అది కూడా అద్భుతమైన శక్తినిచ్చే, మనోధైర్యాన్ని, మనస్సు కూడా నెమ్మదిగా ఉండడానికి ఇలాంటివి ఇవ్వడానికి ఇదొక అద్భుతమైన స్థలం అని తెలియజేస్తున్నాను అనమాట. ఇలాంటికి మీరు వెళ్ళాలనుకుంటే ఈ దేవస్థానాలు జీవితంలో ఒకసారి. తర్వాత అదేవిధంగా కుంభకోణం, అక్కడ కూడా దేవస్థానాలు తమిళనాడులో చాలా ప్రసిద్ధి, పాత దేవస్థానాలు, మంచి చరిత్ర ఉన్నటువంటివి, వేల సంవత్సరాల పురాతనమైనవి ఇట్లాంటివి ఉన్నాయంటే. జాతకాల్లో చాలా దోషాలు వస్తుంటాయన్నమాట. కొన్ని విచిత్రమైన సంఘటనలు దాంతో కూడా మనము యూట్యూబ్లో రివీల్ చేయలేము, దాంతో కూడా దాన్ని అనవసరంగా దాన్ని మిస్యూజ్ చేసుకోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. అందుకని నేనేం చేస్తానంటే ఇట్లాంటివి రివీల్ చేయకుండా కొన్ని రహస్యమైనవి ఇట్లాంటివి చెప్తూ ఉంటాను. అందుకని ఈ కుంభకోణం అక్కడికి వెళ్ళి రావడం, అలాంటి ఈ అరుణాచలం వెళ్ళడం, తర్వాత సమయపురం దేవస్థానానికి వెళ్ళడం, అదేవిధంగా తిరుపతి దేవస్థానానికి వెళ్ళడం, దీనివల్ల అన్ని దోషాలు కూడా తొలగి జీవితంలో బ్రహ్మాండంగా ఉండడానికి అనుకూలం ఉంటుందని తెలియజేస్తూ, దీన్ని 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి అని తెలియజేస్తూ, సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.